హాయ్ అండి, ఛానల్లోకి స్వాగతం. సింహరాశి వారికి ఏప్రిల్ పదకొండు పన్నెండు తేదీల్లో ఊహించని సంఘటనలు జరగబోతున్నాయి. వీరి జీవితంలో ఊహించని పెద్ద శుభవార్తలు వీరికి రాబోతున్నాయి. సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటో పాదంలో జన్మించిన వారందరూ సింహరాశికి చెందుతారు. ఈ సింహరాశి వారి జీవితంలో ఊహించని పెద్ద సంఘటనలు జరగబోతున్నాయి. అలాగే ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సింహరాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం చూసినట్లు అయితే ఈ సింహరాశిలో పుట్టిన వారందరికీ గర్వం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారికి నాయకత్వ లక్షణాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఈ సింహరాశిలో జన్మించిన వారు వారిని పొగిడితే చాలా ఆనందంగా ఉంటారు. సింహరాశి వ్యక్తులు అలంకార ప్రియులు. వీ ఈ రాశి వారు అందంపై ఆకర్షణను కలిగి ఉంటారు. ఈ రాశిలో కుటుంబ ఈ రాశిలో పుట్టిన వారు కుటుంబ సభ్యులను అధికంగా ప్రేమిస్తూ ఉంటారు. వీరు జీవితంలో నెంబర్ వన్గా ఉండాలనుకుంటూ ఉంటారు. అంటే ప్రతి విషయంలో నేనే గెలవాలి అని అనే మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. అయితే ఈ రాశి వారు పది మందికి సహాయం చేసే గుణాన్ని వీరు కలిగి ఉంటారు. కానీ వీరు ఆపదలో ఉంటే ఏ ఒక్కరు కూడా వీరికి హెల్ప్ చేయరు, సహాయం అనేది వీరికి అందదు. అయితే వీరి చుట్టూ ఉన్నవారే వీరికి శత్రువులు. కానీ వీరు ఆ విషయాన్ని గుర్తించరు. వీరు అందరినీ నమ్మి మోసపోతూ ఉంటారు. వీరు సింహంలా గర్ గర్జించే లక్షణాలు వీరికి ఉన్నా కానీ పొగడ్తలకు వీరు పడిపోతారు. వీరిది చాలా సున్నితమైన మనసు మనస్తత్వం అని మనం చెప్పుకోవచ్చు. వీరు ఏ విషయంలోనైనా తనదే పై చేయి కావాలి, నేనే నెంబర్ వన్గా ఉండాలి అనుకుంటూ నిరంతరం అనుకుంటూ ఉంటారు. వీరు చాలా కష్టజీవులు. వీరు చాలా కష్టపడి పనిచేస్తూ ఉంటారు. కానీ వీరి కష్టానికి తగ్గ ప్రతిఫలం అనేది వీరికి దొరకదు. ఈ సింహరాశి వారు ఏది ఫ్రీగా తీసుకోరు. ఎవరైనా సరే వీరే ఒకరికి సహాయం చేస్తారు. కానీ వీరు ఎవరి దగ్గర తగ్గకూడదు, ఎవరిని సహాయం కోరకూడదు అనే స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. వీరు ఎంత ఉన్నత స్థాయి సాధించినా కానీ మంచి పురోగతి సాధించాలని నిరంతరం తపిస్తూ ఉంటారు.
అయితే ఈ సింహరాశి వారికి ఈ ఏప్రిల్ పదకొండు పన్నెండు తేదీలో మాత్రం ఊహించని సంఘటనలు జరగబోతున్నాయి. వీరి జీవితంలో అదృష్టం అనేది కలిసి రాబోతుంది. వీరి తలరాత మారబోతుంది. వీరి కష్టాలు అన్నీ తీరబోతున్నాయి. వీరికి ఉన్న అడ్డంకులు అన్నీ తొలగిపోతున్నాయి. ఈ సింహరాశి వారికి పదవ స్థానంలో గురుస్థానం జరగడం వల్ల అన్ని విజయాలను వీరు సాధించబోతున్నారు. వీరికి ఉన్న పెద్ద కోరిక కూడా ఈ టైంలో నెరవేరుతుందని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. గురుస్థానం బలంగా ఉండడం ఉంటే అన్ని పనుల్లో మీరు ఖచ్చితమైన విజయాలను సాధిస్తారు. ఎవరైతే వ్యాపారంలో ఉన్న వారికి వారికి ఆదాయ మార్గాలు తెరుచుకోబోతున్నాయి. ఎవరైనా సరే వ్యాపారం రంగంలో ఉన్న వారికి ఆదాయ మార్గాలు ఖచ్చితంగా తెరుచుకుంటాయి. అయితే ఈ సింహరాశి వారు ధైర్యంగా నిర్ణయాన్ని తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒక అడుగు ముందుకు వేయే వేసే అవకాశాలు వీరికి కనిపిస్తున్నాయి. ఈ సింహరాశి వారికి ఆదాయ మార్గాలు పెరుగును. వ్యాపారంలో కొత్త ఒప్పందాలు కుదుర్చుకునే అవకాశాలు మీకు ఉన్నాయి. ఉద్యోగంలో ఉన్నవారికి ప్రమోషన్లు అయితే రాబోతున్నాయి. పై అధికారులతో కూడా వీరు ప్రశంసలను అందుకోబోతున్నారు. ఉద్యోగంలో ఉన్నవారికి బోనస్ లభించే అవకాశాలు ఉన్నాయి. పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. మీరు ఏ రంగంలో ఉన్నా కానీ మంచి పురోగతి సాధిస్తారు. ఆదాయం అనేది ఖచ్చితంగా రెట్టింపు అవుతుంది. సాంకేతిక రంగంలో ఉన్న వారికి మంచి అవకాశాలు రాబోతున్నాయి. పెండింగ్లో ఉన్న పనులన్నీ ఈ సింహరాశి వారు పూర్తి చేసుకోబోతున్నారు. మీరు లక్ష్మీదేవి అనుగ్రహంతో పట్టిందల్లా బంగారం కాబోతుంది. గురు సంచారం వల్ల మీ జీవితంలో అనేక మార్పులు రాబోతున్నాయి. అదృష్టం అనేది మీకు కలిసి రాబోతుంది. మీరు నమ్మినా నా నమ్మకపోయినా జరగబోయేది ఇదే. అంకిత భావంతో మీరు ముందు అడుగు వేయండి. కొత్త వ్యాపారాన్ని మీరు మొదలుపెట్టినట్లు అయితే మంచి లాభాలను మీరు చూస్తారు. లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనం అనేది నాలుగు వైపుల నుండి మీకు రాబోతుంది. ధనం అభివృద్ధి మీకు జరగబోతున్నాయి. మీకున్న పెండింగ్లో ఉన్న పనులన్నీ ఈ టైంలో మీరు ఖచ్చితంగా పూర్తి చేసుకుంటారు.
వ్యాపారంలో ఉన్నవారికి కొత్త కొత్త అవకాశాలు అయితే రాబోతున్నాయి. అయితే ఈ సింహరాశి వారు ఎన్నో ప్రయత్నాలు చేశారు ఉద్యోగం కోసం. ఎన్ని ప్రయత్నాలు చేసి మీరు అలసిపోయి ఉంటారు. కానీ మీకు మంచి టైం వచ్చేసింది. ఈ సింహరాశి వారికి ఉద్యోగ అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి. అవకాశాలు అనేవి మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి. అయితే ఎవరైనా కానీ కొత్త వ్యాపారాన్ని మీరు మొదలు పెడితే దాంట్లో మంచి అభివృద్ధి, మంచి లాభాలు అనేవి మీకు రాబోతున్నాయి. ఏ పని చేసినా మీకు కలిసి రాబోతుంది. పెద్ద పెద్ద శుభవార్తలు మీరు వినబోతున్నారు. మీకు అదృష్ట ద్వారాలు ఈ టైంలో తెరుచుకోబోతున్నాయి. ధన అభివృద్ధి మీకు పెరగబోతుంది. మా తలరాత మారదు, మా జీవితాలు ఇంతే అనుకునే వాళ్ళకు మాత్రం ఈ టైంలో మీకు అవకాశాలు అనేవి రాబోతున్నాయి. వాటిని మీరు సద్వినియోగం చేసుకోండి. పట్టిందల్లా బంగారం కాబోతుంది. నక్క తోక తొక్కినట్టే అని మనం చెప్పుకోవచ్చు. మీ జీవితంలో ఇది ఊహించని మార్పు. మీ జీ మీకున్న పెద్ద కోరిక అనేది ఈ టైంలో ఖచ్చితంగా నెరవేరుతుంది. మిమ్మల్ని మీరే నమ్మలేని రేంజ్కు మాత్రం మీరు వెళ్ళబోతున్నారు. మీ ఊహ కందని ఫలితాలు మీకు రాబోతున్నాయి. మీకు అన్ని శుభ ఫలితాలే రాబోతున్నాయి. లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీకు అంతా మంచి జరుగుతుంది. అయితే ఈ సింహరాశి వారు మాత్రం మీ కులదైవాన్ని ఆరాధించండి. ఎంతటి పెద్ద సమస్యలు వచ్చినా మీరు దాని నుండి విముక్తులు అవుతారు. మీరు కుల దైవాన్ని అస్సలు మర్చిపోకుండా నిత్యం మనస్సులో స్మరించుకోండి. దానివల్ల మీకున్న సమస్యలు, అడ్డంకులు అనేవి ఖచ్చితంగా తొలగిపోతాయి. ఈ సింహరాశి వారికి మాత్రం ఇప్పుడు నక్కతోక తొక్కినట్టే, పట్టిందల్లా బంగారం కాబోతుంది. మీ యొక్క పెద్ద కోరిక అనేది ఈ టైంలో నెరవేరబోతుంది. ఉద్యోగం లేని వారికి మాత్రం ఖచ్చితంగా ఉద్యోగం వచ్చే అవకాశాలు అనేవి ఉన్నాయి. ఏ వ్యాపారం చేసినా మంచి విజయాలను, రెట్టింపు లాభాలను మీరు ఖచ్చితంగా పొందుతారు. మీ తలరాతను మీరే మార్చుకునే అవకాశాలు మీకు రాబోతున్నాయి. సద్వినియోగం చేసుకోండి. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకు ధన అభివృద్ధి అనేది చెందబోతుంది. మీ కులదైవాన్ని మీరు ఎట్టి పరిస్థితుల్లో మీరు మర్చిపోకండి. అన్ని శుభ ఫలితాలే మీకు రాబోతుంది. పట్టిందల్లా బంగారమే.